హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకున్న తర్వాత మరుసటి రోజున దసరాను సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ అమ్మవారికి భక్తితో పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తాం. ఇందులో భాగంగానే మనము శరన్నవరాత్రుల గురించి తెలుసుకుందాం. శరన్నవరాత్రులు అంటే శరత్కాలంలో జరుపుకునే తొమ్మిది రోజుల పండుగ. ఇందులో దుర్గాదేవిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. ఈ పండుగ దుర్గాదేవి మహిషాసుర సంహారానికి గుర్తుగా, విజయోత్సవానికి సూచికగా జరుపుకుంటారు. దశమి నాడు దసరా పండుగతో పాటు అష్టమి, నవమి రోజుల్లో దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవిలను రూపాలను పూజిస్తారు. అలాగే దశమి రోజున రాజరాజేశ్వరి దేవిగా పూజింపబడుతుంది. నవరాత్రులు ఇవి తొమ్మిది రాత్రుల సమూహం. ఈ సమయంలో దుర్గాదేవి తొమ్మిది రూపాలను పూజిస్తారు. దుర్గాదేవి రూపాలు శరన్నవరాత్రులు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి రూపాలను పూజించడం జరుగుతుంది. ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత: ఈ పండుగ చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం, దుష్టత్వంపై దైవత్వం సాధించిన విజయాన్ని సూచిస్తుంది. దశమి అనేది శరన్నవరాత్రుల చివరి రోజు. రాజరాజేశ్వరి దేవి దశమి రోజున పూజింపబడుతుంది. శరన్నవరాత్రులు అనేది దుర్గాదేవి శక్తి రూపంగా విజయానికి, శుభాలకు సూచికగా జరుపుకుంటారు. అలాగే వాడవాడలా, ఊరు ఊరా అమ్మవారిని ప్రతిష్టాపన చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా అయితే శరన్నవరాత్రులు జరుపుకుంటారు. ఇందులో భాగంగానే కర్నూలు నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న తాండ్రపాడు అనే గ్రామంలో ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించి ఊరు మొత్తం ఎంతో భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు పూజలు చేసి దుర్గాష్టమి రోజున ఇలా అన్నదాన ప్రసాదం అయితే జరిపించబడింది. అలాగే రోజు ఏదో ఒక ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి మహాప్రసాదంగా భక్తులందరూ స్వీకరిస్తారు. ముందుగా ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ పెట్టండి.
దేవి నవరాత్రులలో వేద మంత్ర పూర్ణ కనక దుర్గాదేవి, భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమిత్రారూపిణి గాయత్రి, లక్షల సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి, విద్య కవన గానము సగు వేదమయి సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు ప్రసాదించే మహాదుర్గా, శత్రుస్వరూపిణి సత్యస్వరూపిణి మహిషాసుర మర్దిని విజయకారిణి అభయరూపిణి శ్రీరాజరాజేశ్వరి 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 శ్రీరాజరాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మాని దర్శనం, durgamma నిదర్శనం, అమ్మాని దర్శనం, durgamma నిదర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. నింపకమ్మ నీ ముద్దు మురిపాలు మాకు పంచమ్మ లాలి లాలి. సర్వయంత్రములో సర్వతంత్రములో నీ రూపమే కదా జగన్మాత. సర్వయంత్రములో సర్వతంత్రములో నీ రూపమే కదా ఓ జగన్. దేవతల కష్టములు తీర్చగావించి అగ్ని అమ్మలను గన్న మానీకెవరు సాటిరారమ్మల్లి లలితమ్మ లాలి జోలాలి. విఘ్ననాయకుడే పుత్రుడై వెలయ శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా. విఘ్ననాయకుడే పుత్రుడై వెలయ శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. మేము బీతాండ్రపాడు గ్రామంలో నవరాత్రి జరుపుకుంటున్నాము. తొలిసారిగా durgamma ను ఇక్కడ ప్రతిష్ఠించారు. ఈ తొలిసారి durgamma ను పెట్టి తొమ్మిది రోజులు ఉదయము సాయంత్రము నిత్య పూజలు చేస్తూ రోజు అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నాం. తొమ్మిది రోజులు తొమ్మిది రకముల చీరలతో తొమ్మిది కలర్స్తో ఆమెని ఆరాధిస్తున్నాము. రోజు దసరా navarathrulu జరుపుకుంటున్నాము. కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి సాయంత్రం పూట ఉదయము జరుపుకుంటున్నాము. నిత్య అన్నదానంతో సహా ఇక్కడే అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. రోజు దుర్గాష్టమి సందర్భంగా దీపారాధనలు నూట ఎనిమిది దీపాలతో ఇక్కడ ముగ్గులు వేసి అలంకారం చేసి అమ్మవారికి నివేదనలు సమర్పించి పాటలతో అమ్మవారిని ఆహ్లాదపరిచి ఆనందపరిచి మేము తృప్తి పొందాము. సంతృప్తిగా పూజలు జరుపుకుంటున్నాం. శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
భక్తులందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. Thank you.
అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. బి తాండ్రపాడు గ్రామంలోని ప్రజలందరికీ విన్నపము, ప్రతిరోజు ఇక్కడ వచ్చి సంబరాలు జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగనే జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ దసరా శుభాకాంక్షలు.
దేవి నవరాత్రులు శుభాకాంక్షలు.
తాండ్రపాడు గ్రామంలో దుర్గాష్టమి durgamma పూజలు జరుగుతున్నాయి. తొమ్మిది రోజులు navarathrulu శుభాకాంక్షలు. navarathrulu శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.
దుర్గామాతాకి జై. దసరా శుభాకాంక్షలు అందరికీ.
దసరా శుభాకాంక్షలు. అమ్మవారిది పూజ బాగా జరగాల.
లలితమ్మ లాలి జోలాలి విఘ్ననాయకుడే పుత్రుడై వెలయ శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా విఘ్ననాయకుడే పుత్రుడై వెలయ శ్రీ షణ్ముఖునకు కన్న తల్లివిగా.